షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ఎంగేజ్‌మెంట్ అయిపోయి చాలా
You are so hot అంటారు.
<chuckles>
నేను పక్కకెళ్ళడం కాదు, డైరెక్ట్‌గానే చెప్తా. I know I am not hot అనేది చెప్తా.
ఏ you are hot.
అచ్చా!
<laughs> After 'Bigg Boss' Keerthi లైఫ్‌లో చాలా నేర్చుకుంది.
Yeah!
చాలా తెలుసుకుంది.
బిఫోర్ నా లైఫ్ స్ట్రగల్ లైఫ్ కన్నా ఆఫ్టర్ 'బిగ్ బాస్' బయటకొచ్చిన తర్వాత కొన్ని ఆ స్ట్రగల్ వేరుంటాయి. ఎవరెవ్వరికి ఎవ్వరు లేరు. సో, వాళ్ళ పని అంతే. అది జస్ట్ మనం ఉన్నంత వరకు, మన దగ్గర ఉన్నంత వరకు మాట్లాడతారు.
'బిగ్ బాస్'లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎవరు సక్సెస్ అయ్యారు అని క్వెషన్ చేస్తూ ఉంటారు కదా!
టాప్ 10, టాప్ 5 ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ఏదో ఒకటి చేస్తున్నారు. టాప్ 3 ఉన్న వాళ్ళు అసలు కనిపించట్లేదు. ఒక్క పిలుపు కూడా లేదు.
కన్నడ వాళ్ళకి ఎక్కువ ఆఫర్స్, తెలుగు వాళ్ళు లేరు. అందరూ మానేస్తున్నారు.
మనకి ఛాన్స్ ఇచ్చే వాళ్ళే తెలుగు వాళ్ళు కదా! Kannada batch, Telugu batch no వద్దు, మేమందరూ మనుషులమే.
ఎవరికి ఏం చెప్పవు. నీకు నువ్వే సఫర్ అయిపోతావు ఎందుకు లోపల?
చీప్ అయిపోతాం ఫస్ట్ ఆఫ్ ఆల్. మన వీక్‌నెస్‌ని ఇంకొకరికి మేమే ఓపెన్ చేసి పెట్టినట్టు.
చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. దాన్ని నువ్వు పట్టించుకుంటావా?
చాలా మంది చాలా రకాల మాట్లాడిన వాళ్ళు నాకు కష్టం ఉందంటే ఒక రూ. 4 హెల్ప్ చేస్తారా?
హ్మ్. హ్మ్.
నాకు ఆకలేస్తుందంటే నాకు ఏమైనా ఫుడ్ పెడతారా? ఇప్పుడు మీరు తీసుకున్న ఇంటర్వ్యూ చాలా మందికి ఎళ్తది కదా! మీరు ఏమనుకోకపోతే కెమెరాని కొంచెం ఇక్కడ జూమ్ చేయొచ్చా? ఇక్కడి నుంచి ఇక్కడికి నాకు రాడ్ ఉన్నాయి. దీన్ని కూడా తనకి యాక్సిడెంటే కాలేదు. తను ఆరాంసే ఉంది. థర్డ్ పర్సన్ మాట్లాడడం వేరు. మన దగ్గర నుంచి చూసే వ్యక్తులు మాట్లాడడం వేరు. నాకు చాలా బాధేసింది ఈ మ్యాటర్‌లో.
నీకు లవ్ లైఫే లేదా? ఏ మిస్టేక్స్ వల్ల బ్రేక్ అయితది యాక్చువల్‌గా? ఎవరి ప్రాబ్లమ్ వల్ల బ్రేక్ అయితది?
హానెస్ట్‌గా ఉండడం బ్రేక్ అది. హానెస్ట్‌గా ఉండడమే మెయిన్ తప్పయిపోతది. అబ్బాయిలుగైనా, అమ్మాయిలుగైనా హానెస్ట్‌గా ఉండకూడదు. ఎక్కువ మనం లవ్ చూపించి ఎక్కువ హానెస్ట్‌గా ఉంటే ఏమైపోను వాళ్ళకది చాలా మమ్మల్ని చాలా ఈజీగా తీసుకుంటారు.
ఒక సీక్రెట్ చెప్పు ఎవరికీ తెలియంది.
ఎంగేజ్‌మెంట్ అయిన తర్వాత సూసైడ్‌కి ఒకసారి ట్రై చేశా.
అవునా?
Even he doesn't know.
Hi, hello, నమస్తే. నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న guest season 6 contestant, serial actress Keerthi Bhat ఈరోజు మనతో ఉంది. తనతో మాట్లాడి చాలా రోజుల తర్వాత మేమిద్దరం ఇలా కూర్చొని డిస్కషన్ చేయడం, ఓపెన్‌గా మాట్లాడడానికి ఈరోజు కీర్తి నా ముందుంది.
<chuckles>
హాయ్ కీర్తి, ఎలా ఉన్నావు?
హాయ్. నేను బాగున్నాను. మీరెలా ఉన్నారు?
యాహ్! బాగున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా ఇలా మాట్లాడుకొని.
కదా! యాహ్! యాహ్! బజ్ తర్వాత.
బజ్ తర్వాత.
Yeah!
కీర్తి నార్మల్‌గా తెలుగు ఇంత ప్యూర్‌గా మంచిగా మాట్లాడుతున్నావు. తెలుగు అమ్మాయివేనా?
No. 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 Kannada.
Canada?
Pure. Actually Mangalore నాది.
హ్మ్. హ్మ్.
తుళు భాషే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సో అండ్ సో వచ్చింది కదా!
ఓకే.
సో, ఆ స్లాంగ్ నాది.
అచ్చా! అచ్చా!
కన్నడనే దాంట్లో తుళు అన్న భాష ఉంటది.
ఆహా!
యాక్చువల్లీ నేనది. And but Kannada.
Okay. Okay. Kannada.
హా!
Settle మొత్తం హైదరాబాద్. మ్యారేజ్.
మ్యారేజ్ ఇంకా కాలేదు.
అదే ఎంగేజ్‌మెంట్. ఆ పాయింట్ యాక్చువల్ నెక్స్ట్ పాయింట్ అదే.
ఎంగేజ్‌మెంట్. యెస్.
ఎంగేజ్‌మెంట్ అయిపోయి చాలా రోజులయింది. <chuckles> పెళ్లి ఏమైంది?
<laughs>
ఎందుకు?
లేదు. కొన్ని కొన్ని పర్సనల్ ఇష్యూస్ వల్ల కొంచెం ఆగింది. అండ్ నా మామగారు అంటే కార్తీక్ వాళ్ళ ఫాదర్‌ది బ్రదర్ చనిపోయారు.
అయ్యో!
దానివల్ల కొంచెం ఆగింది. ఎందుకంటే ఉంటాయి కదా!
హ్మ్.
కొన్ని కొన్ని
హ్మ్. అవును. అవును.
దానివల్ల ఆగింది.
హ్మ్.
అండ్ ఇంకొకటి మనకు ఆల్రెడీ ఒక ఎయిమ్ ఉండింది. ఇల్లు తీసుకోవాలి. ఇల్లు తీసుకున్న తర్వాత మొదటి అడుగు మనం అక్కడే ఎయ్యాలి అనేది ఉండింది.
హ్మ్. అవును. అవును.
సో, దానివల్ల కొంచెం, బట్ అంత ఈజీ కాదు కదా శివ గారు.
అవును. అవును.
పెళ్లి అనేది అంత ఈజీనా?
అవును.
ఎంగేజ్‌మెంట్‌కేనే దూల తీరింది.
<laughs> అవునవును.
ఇంకా పెళ్లి అంటే సో, కొంచెం టైం పడతది.
ఆ! కొంచెం టైం పడతదా?
యాహ్! బట్ ఈ ఇయర్‌లోనే అనుకుంటున్నాము. Let's see.
హ్మ్.
Me ఆశీర్వాదం.
Engagement God bless you.
Thank you. పెద్దవాళ్ళు.
వద్దు. అమ్మో! అంతొద్దు. <chuckles> ఎందుకు? మామూలుగా శివ అని పిలువండి. ఇందాక కూడా గారు అని శివ ఫైన్.
మీకు ఎప్పటి నుంచో నేను అలాగేనే పిలిచాను.
ఆ! శివ గారే. యాహ్! అవును.
ఎప్పుడు శివ అని పిలిచాను చెప్పండి నాకు?
పిలవలే, పిలవలే, పిలవలే.
నేను ఎవరిని పిలవను.
మరి ఇక ఫస్ట్ ఎందుకు కంగారు పడి ఏమైనా ఎంగేజ్‌మెంట్ చేసేసుకున్నారా?
అహా! లేదు.
హ్మ్.
ఇంట్లో వాళ్ళ మదర్, ఫాదర్ కూడా చెయ్యండి అన్నారు. అండ్ మనకు ఆ డేట్ చాలా బాగుండే డేట్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, చేసేసుకున్నాం. బట్ మేబీ పెళ్లి ఇంకా అవ్వలేదంటే సమ్ డిస్టర్బెన్స్ వస్తూ ఉందంటే ఇంకా ఆ టైం కూడి రాలేదనుకుంటా.
అవును.
సో, దానివల్ల.
యాక్చువల్లీ మీ ప్రొఫైల్‌లోనే ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా పోస్ట్ పెడుతున్నా కూడా, లేకపోతే కలిసి ఏమైనా ఫోటోస్ పెడుతున్నా ఇంకెప్పుడు మ్యారేజ్ అని మిమ్మల్ని క్వెషన్ చేస్తున్నారు.
ఆ! అది కామన్ మెసేజ్ అది.
ఆ! ఎందుకు కలిసి తిరగట్లేదు?
కలిసి తిరగట్లేదు.
ఆ!
అంటే
అంటే మాకు కనిపిస్తున్నారు అప్పుడప్పుడు.
ఆ!
ఎందుకు ఎక్కువ కలవట్లేదు? ఎక్కువ మీ కపుల్ ఫోటోస్ ఎందుకు బయటికి రావట్లేదు? ఎందుకు వదలట్లేదు?
పెడుతున్నాను కదా! మేబీ నేనే ఎక్కువ పెడుతున్నాను అనుకుంటా.
హ్మ్.
మీరు ఇప్పుడు కూడా నా ప్రొఫైల్‌లో చూస్తే ఆబ్వియస్‌లీ ఒక వీడియోలోనా తను ఉంటాడు.
అవును.
అలా ఏం లేదు.
అవును. హ్మ్. హ్మ్. <chuckles> జస్ట్ అడుగుతున్నా.
ఓహోహోహోహోహోహోహో! వద్దు.
<laughs> ఏ లేదు, జస్ట్ అడుగుతున్నా.
వద్దు. లేదు. లేదు.
హ్మ్. <clears throat>
మొన్న నార్మల్‌గానే వాళ్ళ మదర్ ఇంటికెళ్ళినప్పుడు అక్కడ పూజ చేసుకున్నాము. అంత పెద్ద మంచిగా ఫోటో పెట్టాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూడండి.
ఆఫ్టర్ 'బిగ్ బాస్' కీర్తి చాలా లైఫ్‌లో చాలా నేర్చుకుంది.
ఆ! హ్మ్.
చాలా తెలుసుకుంది. చాలా ఎక్స్‌పీరియన్స్ పొందుతుంది
యాహ్!
అని విన్నాను.
హ్మ్.
ఎలాంటి ఎక్స్‌పీరియన్సెస్ నీకు ఎదురవుతున్నాయి? ఎలా ఫైట్ చేస్తున్నావు? అంటే రియాలిటీలో?
నువ్వు వర్క్ పరంగా ఫస్ట్, తర్వాత మనుషులు పరంగా, నమ్మకం విషయం పరంగా, లవ్ విషయం, ఎవ్రీథింగ్ ఆల్.
హ్మ్. హ్మ్.
బిఫోర్ నా లైఫ్ స్ట్రగల్ లైఫ్ కన్నా ఆఫ్టర్ 'బిగ్ బాస్' బయటకొచ్చిన తర్వాత కొన్ని ఆ స్ట్రగల్ వేరుంటాయి.
హ్మ్. హ్మ్.
ఏదో ఫుల్ ఆఫర్స్ వచ్చినప్పుడు అందరూ అనుకుంటారు.
హ్మ్.
రియాలిటీ అసలు ఏం లేవు.
హ్మ్.
అది మెయిన్ ప్రాబ్లము. సో, దానివల్ల బయట జనాల్ని, బయట ఫ్రెండ్ సర్కిల్‌ని ఫేస్ చేయడానికి చాలా భయంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి మనుషుల పరంగా అంటే బిఫోర్ నేను 'బిగ్ బాస్' ఎళ్ళే ముందు చాలా ఫ్రెండ్స్ నా వాళ్ళే అనుకున్న వాళ్ళు చాలా మంది దగ్గరున్నారు.
సర్కిల్ ఎక్కువ. హ్మ్.
సో, వన్స్ 'బిగ్ బాస్' ఎళ్ళిన తర్వాత లోపల నేను ఉంటే బయట అసలు అట్‌లీస్ట్ ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళైనా సపోర్ట్ చేస్తారు. ఈ ఒక్క మ్యాటర్‌లో.
హ్మ్.
అది బయటకొచ్చిన తర్వాత నాకు తెలిసింది.
హ్మ్.
సో, ఎవరు ఎవ్వరికి ఎవ్వరు లేరు. సో, వాళ్ళ పని అంతే. అది జస్ట్ మనం ఉన్నంత వరకు, మన దగ్గర ఉన్నంత వరకు మాట్లాడతారు. సో, ఈ దీంట్లో నాకు చాలా ఎక్స్‌పీరియన్స్ అయ్యాయి.
చాలా ఎక్స్‌పీరియన్స్.
యాహ్! యాహ్!
మనుషుల్ని నమ్మడంలో.
యాహ్! యాహ్! నేను చాలా తొందరగా ట్రస్ట్ చేస్తాను.
ట్రస్ట్ ఇష్యూస్ ఎక్కువ.
చాలా తొందరగా అది నా వాళ్ళే అనుకునేస్తాను.
హ్మ్. హ్మ్.
అండ్ తర్వాత నా ఓపెన్ మైండ్‌గా నా పర్సనల్ అంతా చెప్పేస్తాను. చూస్తే అది ఇంకో రకంగా.
హ్మ్.
సో, అట్లాంటివి చాలా జరిగింది. అండ్ నమ్మకం అనే ఆ వర్డ్ మీద కొంచెం నాకే నమ్మకం పోయింది.
<chuckles> రైమింగ్ బావుంది.
యాహ్!
<laughs> అయితే అంటే నువ్వు చెప్పే మాటలు వింటుంటే 'బిగ్ బాస్' పరంగా వింటుంటే లైక్ అంటే నిజంగా జనాలు అనుకుంటుంది 'బిగ్ బాస్'లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎవరు సక్సెస్ అయ్యారు అని క్వెషన్ చేస్తూ ఉంటారు కదా!
<laughs> హ్మ్.
అది నిజమా?
నో. నేను 2 రకాల అవుతుంది.
అది దేనికి హెల్ప్ అవ్వదా? హ్మ్.
కానీ నా మ్యాటర్‌లో నాకు దేనికి హెల్ప్ కాలేదు.
హ్మ్.
ఎందుకంటే 'బిగ్ బాస్' ఎళ్ళొచ్చాను.
టాప్ 3 మళ్ళా నువ్వు.
వచ్చిన తర్వాత యాహ్! ఇప్పుడు మీరే సేమ్.
సేమ్.
మీరే చూడండి, టాప్ 3 ఉన్న వాళ్ళు ఇప్పుడు వేరే సీజన్ కూడా అంతగా మేబీ ఎళ్ళలేదు, హిట్ కాలేదు అని పక్కన పెడితే టాప్ 3, టాప్ 2 ఉన్నవాళ్ళు, టాప్ 10, టాప్ 5 ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ఏదో ఒకటి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని పిలుస్తున్నారు.
హ్మ్.
అంతా ఓకే. సో, టాప్ 3 ఉన్న వాళ్ళు అసలు కనిపించట్లేదు.
హ్మ్.
ఒక్క పిలుపు కూడా లేదు.
నేను కనిపిస్తున్నానా అప్పుడప్పుడు?
ఆ! మీరు కనిపిస్తారు.
<chuckles>
మేము నా గురించి కదా!
అదే. అదే.
సో, ఎక్కడో తగ్గిపోయింది అది అనిపించింది.
హ్మ్.
అండ్ నాకేం అంత పెద్దగా సక్సెస్ లేదు. బట్ బయట జనాలకి నేను చాలా తొందరగా దగ్గరయ్యాను.
అవును.
ఆ ఒక్క మ్యాటర్‌లో I am proud myself. నాకు అది హ్యాపీగా ఉంది.
అవును.
బట్ వర్క్ పరంగా ఏదో ఆఫర్ వస్తది, ఏదో కనిపించేస్తాము అట్లాంటిది నాకేం అనిపించలేదు. నో.
నీకేమనిపియదు.
నాకు 'బిగ్ బాస్' పరంగా మీరు 'బిగ్ బాస్' ఎళ్లారు, మీకు ఆ ఛాన్స్ అట్లాంటిదేం రాలేదు.
హ్మ్. సీరియల్స్ కూడా చాలా నీకు దూరం పెట్టారు కదా! సీరియల్స్‌లో కూడా చాలా తక్కువ.
అలా ఏం లేదు.
ఇప్పుడు చేస్తున్నావు కదా సీరియల్?
ఆ! ఇప్పుడు నేను కన్నడ అండ్ తెలుగు 2 చేస్తున్నాను.
ఇప్పుడు సీరియల్స్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలా ఒక 6 ఇయర్స్ తర్వాత మళ్ళీ కన్నడకి వెళ్తున్నాననమాట. సో, సీరియల్ పరంగా నాకు అది ఆ!
ఓకే.
ఎందుకంటే 'బిగ్ బాస్' బయట వచ్చగానే మేబీ నేనే ఫస్ట్ పర్సన్ నేను వర్క్‌లో బిజీ అయింది.
సీరియల్.
నేనే ఫస్ట్ పర్సన్.
అవును.
వేరే అందరూ ఖాళీగానే ఉన్నారు నాకు తెలుసు కానీ, ఖాళీగా అంటే వేరే వాళ్ళ పర్సనల్ వర్క్‌లో ఉన్నారు నాకు తెలీదు.
హ్మ్.
బట్ ప్రొఫెషనల్ పరంగా ఫస్ట్ నాకు స్టార్ మా నుంచి నాకు సీరియల్ నాకిచ్చింది వాళ్ళిచ్చారు.
ఓకే.
నాకది 2 ఇయర్స్ గడిపింది.
ఓకే.
సో, అదయిన తర్వాత సీరియల్‌లో బిజీగానే ఉన్నా. మొన్న మొన్నటి వరకునే అయింది.
సీరియల్స్ నార్మల్‌గా ఇప్పుడు సీరియల్స్ టాపిక్స్‌లోకొస్తాం.
హ్మ్.
నేను రీసెంట్‌గా చాలామంది సీరియల్ యాక్టర్సెస్‌ని వాళ్ళని నేను ఇంటర్వ్యూ చేస్తుంటే ఆ!
హ్మ్. హ్మ్.
చాలా డిఫరెన్సెస్ వస్తున్నాయి అబ్బా! ఈ సీరియల్స్‌లో ఇండస్ట్రీలో చాలా డిఫరెన్సెస్ వస్తున్నాయి.
ఆ!
దానికి నువ్వు ఏం ఆన్సర్ ఇస్తావో చెప్పు. లైక్ కన్నడ అని, తెలుగు అని. కన్నడ వాళ్ళకి ఎక్కువ ఆఫర్స్. తెలుగు వాళ్ళు లేరు. అందరూ మానేస్తున్నారు.
హ్మ్.
రీసెంట్‌గా అందరూ బయటకొచ్చేస్తున్నారు. ఇంకా వాళ్ళకి వాళ్ళే ఆఫర్స్ వస్తున్నాయి. వాళ్ళు వాళ్ళలోనే చాలా జరుగుతున్నాయి అని చెప్పి అని చాలామంది నా దగ్గరకొచ్చి చాలామంది చెప్పడం జరిగింది.
హ్మ్.
అది ఎంతవరకు వాస్తవం? ఎంతవరకు అది అసత్యం?
No. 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 మేమెలా ఆలోచిస్తామో దానిపైన ఉంటుంది. ఇప్పుడు ఒక ప్రొడక్షన్ ఎలా ఆలోచిస్తున్నారు, మనం వేరే వాళ్ళని కొత్త వాళ్ళని పెట్టుకుంటే మన బయట అది ఎలా ఎళ్తుంది, జనాలు ఎలా యాక్సెప్ట్ చేస్తారు, మార్కెటింగ్ ఎలా ఉంటది, అదొకటే ఉంటది.
హ్మ్.
ఒక ప్రొడక్షన్ ప్రొడ్యూసర్ అదే ఆలోచిస్తారు. సో, వాళ్ళకి కొత్త ఫేస్ కావాలనేది.
హుహు. హ్మ్.
కన్నడ వాళ్ళనే తీసుకొని రావాలి. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు శివ గారు, మనకి ఛాన్స్ ఇచ్చే వాళ్ళే తెలుగు వాళ్ళు కదా!
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళతో అది ఉండదు. ఇంకా బయట ఎందుకు అని.
హ్మ్. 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 హ్మ్.
సో, నాకే అలా ఏం అనిపించలేదు గానీ, సో, టాలెంట్ ఎవరికుంటది వాళ్ళకి అవకాశం అనేది దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
అది మేము సద్వినియోగం చేసుకుంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇక్కడున్న వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసిందేమంటే ఇక్కడున్న వాళ్ళకి అంటే <smacks lips> Payment ఎక్కువ ఇవ్వాలో, ఇంకొకటి, ఇంకొకటి ఏదో ఒకటి ఉంటుంది.
హ్మ్.
దానివల్ల Maybe అయ్యుండొచ్చు.
Payment issues. హ్మ్.
ఇది నా అజంప్షన్‌లో చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇదే రైట్ అని చెప్పట్లేదు.
హ్మ్.
నాకు తెలిసింది చెప్తున్నా.
ఆ!
సో, నా వరకు ఏం లేదు. టాలెంట్ ఉంటే ఎక్కడైనా అండ్ ప్రొడక్షన్‌కి మెయిన్ ఇప్పుడు అంత అమౌంట్ ఏస్తున్నారు. ఒక not easy thing ఒక సీరియల్ గడపడం అంత డబ్బులు పెట్టి ఒక సీరియల్‌ని రన్ చేస్తున్నారంటే, వాళ్ళు కూడా కొన్ని దాని మీద ఎక్స్‌పెక్టేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
టీఆర్‌పీ పైన వాళ్ళకి మనీ రావాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వాళ్ళు దాన్ని రన్ చేయాలి కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, we should respect అంతే.
హ్మ్. హ్మ్.
ఈ Kannada batch, Telugu batch no వద్దు. మేమందరూ మనుషులమే.
All are equal. ఆ!
టాలెంట్ అంతే.
టాలెంట్.
యాహ్!